జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుండి. 7702627429, 9611678545. మా మాత గంగామాత దసరా ఉత్సవాలు అనగా జ్యేష్ఠమాస శుక్లపక్ష పాడ్యమి నుండి శుక్లపక్ష దశమి రోజు వరకు జరుపుకునే అత్యంత పుణ్యమును ఇచ్చు పర్వదినములు. మా మాత గంగామాత దసరా ఉత్సవాలు జరుపుకోవడం వలన కలుగు లాభములు. ఈ 10 రోజులు గంగామాత స్నానము వలన మన సమస్త పాపములు తొలగిపోతాయి. ఈశ్వరుని శరీరమును తాకుతూ భూమి మీదకు వచ్చిన రోజులు ఈ గంగామాత దసరా పర్వదినములు. ఎవరైతే నిష్కర్మ కలిగి ఈశ్వరుని యందు భక్తి అత్యంత శ్రద్ధ కలిగి ఉంటారో వారు ఈ 10 రోజులు గంగా స్నానం వలన ఈశ్వరుని స్పర్శ కలుగుతుంది. అంటే వారు ఈ జన్మలో విముక్తి, ముక్తి, మోక్షమును పొంది ఈశ్వరుని యొక్క గణములు లేదా ఈశ్వరునికి కారకములుగా లేదా ఈశ్వరుని యొక్క శరీరంలో భాగములుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే పెళ్ళైన ఆడవారు ఈ 10 రోజులు గంగామాతను పసుపు, కుంకుమ, సారితో పూజించిన వారికి అఖండ సౌభాగ్యము కలుగుతుంది. ఎందుకనగా సీతామాత వనవాస సమయంలో ఈ 10 రోజులు గంగామాతను ఈ విధంగా సేవించి ఉన్నది. కాశీలో మణికర్ణికా ఘాట్ వద్ద ఈ 10 రోజులు ఎవరైతే సాధకులు యంత్ర, మంత్ర, తంత్ర, తత్వ, కుండలిని సాధన చేయువారు ఉన్నారో వారు త్రికరణ శుద్ధిగా చేసిన ఎడల సిద్ధిని పొందగలరు. కాశీలో దశ అశ్వమేధ్ ఘాట్ వద్ద, శూలటంకేశ్వర్ మహాదేవ్ వద్ద గంగామాత తన దిశను మార్చుకొని లోక కళ్యాణార్థం భూమికి వచ్చి సమస్త పాపులను ఉద్ధరించడానికి సంకల్పం తీసుకున్న ప్రదేశం దశ అశ్వమేధ ఘాట్.
ఇందుకు సాక్ష్యం దశ అశ్వమేధేశ్వర్ మహాదేవ్, శూలటంకేశ్వర్ మహాదేవ్, నా తండ్రి కాశీ విశ్వనాథుడు. అందువలన అందరూ ఈ 10 రోజులు దశ అశ్వమేధ్ ఘాట్ వద్ద స్నానం చేసి త్రికరణ శుద్ధిగా పూజలు చేసి దశ అశ్వమేధేశ్వర్ మహాదేవ్ మరియు శూలటంకేశ్వర్ మహాదేవ్ మరియు కాశీ విశ్వనాథుణ్ణి మరియు విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మనకు ఎన్నో కోట్ల జన్మల నుండి ఉన్న పాపపు వాసనలు నుండి విముక్తి కలుగుతుంది. ఇక ఆపై మీ అందరి యొక్క ఇష్టం. ఈ కాశీలో ఉన్నవారు ఈ 10 రోజులు దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. కాశీలో ఉన్న మన తెలుగువారు, కాశీలో ఉన్న సమస్తము, ఒకవేళ కాశీలో లేనివారు లేదా బయట ఉన్నవారు మీరు దీని గురించి పెద్దగా చింతించవద్దు. మీరు భక్తి ప్రపత్తులుగా మీరు స్నానం చేసేటువంటి ఒక మంచి బకెట్లో నీళ్లు తీసుకొని ఒక 3 తులసి దళాలు వేసుకొని గంగామాత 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 లేదా గంగామాతకి సంబంధించిన ఏ యొక్క మంత్రాన్నో శ్లోకాన్నో మీరు భక్తి ప్రపత్తులతో త్రికరణ శుద్ధిగా మీరు పఠించి స్నానం చేసినా కానీ మీకు కాశీలో వచ్చి, కాశీలోనే కాదు గంగమ్మ ఎక్కడ ఉన్నా గంగమ్మ సమస్త విశ్వమును ఆవరించి ఉంటుంది. మనకి కాశీలోనే ఉంటుంది అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండలకి గంగామాత ఆవిరై సమస్త విశ్వాన్ని ఆక్రమించి ఉంటుంది. కాబట్టి మీరు మీ ఇంటిలో కూడా అలా చేసుకునే యొక్క స్థితిని పొందవచ్చు. అలా చేయడానికి ప్రయత్నించండి. ఇలా ఇప్పటి వరకు గంగామాత కాశీలో చాలా చాలా వెనక్కి వెళ్ళిపోయింది. అంటే నీళ్లు పూర్తిగా తగ్గిపోయినాయి. ఇప్పుడు నుంచి గంగామాత మళ్ళా పెరుగుతుంది ఇక్కడ కాశీలో. అంటే ఇంకా వాటర్ ఎక్కువ పెరుగుతూ వస్తాయన్నమాట. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి, కాశీ నుండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.